మనిషి దేవుణ్ణి ఎందుకు సృష్టించాడు అనే ప్రశ్నకు సమాధానం, మనిషికి కొన్ని భయాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి అతి భయంకరమైన భయం చావు భయం. కానీ మన భారతదేశంలో ఆ చావుని దగ్గరగా చూసింది ఒక కులం, ఆ చావుతో ఆటలాడుకుంది. ఆ కులంలో పుట్టిన పసి పిల్లలు మొట్టమొదటిసారిగా ఆ చావుని దగ్గర నుంచి చూశారు. ఎందుకంటే ఆ చావుని అనలైజ్ చేయటం, ఆ చావుతో దగ్గరుండి పని చేయటం వాళ్ళ వృత్తిగా కొంతమంది వాళ్ళని అలా ఉంచి ఊరవతల ఉంచటం, కాటి కాపరుల లెక్క. వేరే కులాలు భయపడి చావు చచ్చిపోయినాక ఏం చేయాలో తెలియక ఒక గోసలో ఉంటే ఆ గోసను తీసేయటానికి మాదిగైన వచ్చేవాడు. సో ఆ చావుతో పుట్టుక నుంచి ఆడుకునే మాదిగకి దేవుడు అవసరం లేదు. మాదిగ పుట్టుకతో హేతువాది. అండ్ అందుకనే మాదిగ కాదు మహాదిగ అని నేను ఒక రీసెంట్గా చదివిన ఒక డాక్యుమెంట్లో చూశాను. మహాదిగ ఎందుకంటే పుట్టుకతో హేతువాది, పుట్టుకతో చావుతో ఆటలాడే ఒకటే కులం. చావునే లెక్క చేయని, చావుతోనే ఆటలాడే కులం ఈ రోజున కొన్నిటికి దూరంగా ఉంది. అవి చాలా చిన్న విషయాలు. ఏంటంటే రాజ్యాధికారం మన భవిష్యత్తుని ఏలుతుంది. ఆ రాజ్యాధికారం అనేది మన చేతిలో లేకపోవటం ద్వారా మనం చేసే ధైర్యం, చావుని అంత లైట్గా తీసుకోవటం, చావుని అనలైజ్ చేయటం, చచ్చిపోయిన దాని నుంచి ఒక ప్రొడక్ట్ తయారు చేయటం అనేది ఒక క్రియేటివిటీ, మామూలు క్రియేటివిటీ కాదు. మనం ఈ దేశంలో ఉండటం ద్వారా మన ప్రతిభ గుర్తించలేకపడిపోయింది. ఎందుకంటే అధికారం మన చేతిలో లేదు కాబట్టి. ఉన్న నీ ప్రతిభను గుర్తించాలన్నా, నీ దగ్గర ఉన్న ఒక టెక్నాలజీ ముందుకు రావాలన్నా కావాల్సింది అధికారం. ఆ రాజ్యాధికారం కోసం ఈ మహాదిగలు ఆ రాజ్యాధికారం కూర్చున్నప్పుడు తరతరాలుగా మన తాతలు చేసిన ఒక సైంటిఫిక్ మెథడాలజీ, వాళ్ళ గొప్పదనం ఎవరో చెప్పరు. మన గురించి రాసే కవులు, చరిత్రకారులు ఎవరు లేరు. మనమే మన రాజ్యాధికారం తెచ్చుకొని వాళ్ళ గొప్పదనం చెప్పాలి.